అండి, ఏం చేస్తున్నారు? నాకైతే మామూలుగా ఉండట్లేదు. డే మొత్తం బిజీ బిజీగా గడిచిపోతుందనమాట. ఇంకా ఉదయం లేచిన వెంటనే యథావిధిగా పనులన్నీ కామనే కదా! ఇంకా లక్కోడిని కూడా రెడీ చేసి స్కూల్కి అయితే పంపేశాను. చక్కగా స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి నేను కూడా స్కూల్కి వెళ్తున్నాను అనమాట. అదేనండి, స్టిచ్చింగ్ క్లాసెస్కి వెళ్తున్నాను కదా! ఇంకా బాక్స్ అయితే పట్టుకుని కొంచెం ఎర్లీగానే వెళ్ళిపోయాను ఈరోజు. కొంచెం ఎక్కువసేపు క్లాస్ నేర్చుకున్నట్టు ఉంటుంది కదా అని చెప్పి. ఇంకా వెళ్ళిన వెంటనే అక్క అయితే క్లాస్ స్టార్ట్ చేసేసింది. ఇవాళ అయితే డ్రెస్ కుట్టడం నేర్చుకున్నాను. కట్ చేయడం ఇంకా కుట్టడం రెండు కూడా నేర్చుకున్నాను అనమాట. డ్రెస్ మెజర్మెంట్స్ ఇంకా కొన్ని కీ పాయింట్స్ అయితే నిన్నే చెప్పిందండి. బ్రౌన్ షీట్ మీద ట్రై చేసి తర్వాత ఈ రోజు అయితే డ్రెస్ మీద ట్రై చేస్తున్నాను. డ్రెస్ అయితే చాలా బాగా కుదిరింది. ఇంకా అక్క అయితే ఒకటి కుట్టి చూపించింది, తర్వాత నేనైతే ఇంకొకటి కుట్టాను అనమాట. డ్రెస్ అయితే కంప్లీట్ అవ్వలేదు, లక్కోడు వచ్చే టైం అయిపోయిందని చెప్పి ఇంటికైతే వచ్చేసాను. ఇంకా వచ్చిన వెంటనే ఈవినింగ్ పనులన్నీ కామనే కదా, ఇంకా అన్నీ చేసుకుని లక్కోడిని కూడా రెడీ చేసి మా ఆయన అయితే హోంవర్క్స్ చేపిస్తున్నారు. డిన్నర్కి చపాతీ చేశాను. ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీరైతే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి ప్లీజ్.